మనకు అవకాశాలు వచ్చినా కూడా ఇప్పుడున్న పరిస్థితిని బట్టి వెబ్ సిరీస్ అని, షార్ట్ ఫిలిమ్స్ అని చాలా ఆపర్చునిటీస్ పెరిగినాయి. ఒకప్పటికంటే ఇండస్ట్రీ చాలా పెద్దదైంది. అవకాశాలు వచ్చినా కూడా తర్వాత తర్వాత సిచ్యువేషన్స్లో మనకి ఈ రెమ్యునరేషన్ విషయంలో ప్రాబ్లమ్స్ వస్తాయని భయపడే వాళ్ళు ఉన్నారు. అలాంటి వాళ్ళకి మీరు సపోర్టెడ్గా ఉంటారా?
అంటే ఇక్కడ ఒకటండి, generation change, technology change ఇవన్నీ జరుగుతున్నాయి. అప్పుడు రీల్ సిస్టమ్ ఉండే, రీల్కి కాస్ట్ ఎక్కువ అవుతుండే, కొత్త వాళ్ళని పెట్టుకోవాలన్నా భయపడుతుండ్రి, టైమింగ్ ఉన్న ఆర్టిస్ట్ కావాలంటుండ్రి.
రీల్ తినేస్తారు కదా,
ఇప్పుడు రీల్ తినేస్తుంది, ఇల్లు తినేయకున్నా వాళ్ళకి పేమెంట్ ఫ్రీ చేసినా కూడా రీల్ తినేస్తుంది.
రీల్ తినేస్తుంది కదా,
ఇలా చూసి ఇలా అన్నారు 10,000 అయిపోతాయి.
అయిపోతాయి.
సో అట్లాంటి సిచ్యువేషన్ నుంచి ఇలా డిజిటల్ వచ్చింది, తర్వాత ఇక్కడ ఆపర్చునిటీస్, ఓటీటీ వచ్చింది, షార్ట్ ఫిల్మ్స్ వచ్చాయి, యూట్యూబ్ ఛానల్స్ వచ్చాయి, టీవీ ఆర్టిస్టులు, టీవీ సీరియల్స్ పెరిగిపోయాయి, టీవీ ఛానల్స్ పెరిగిపోయాయి, అన్నీ రకరకాలుగా వ్యాస్ట్ అయిపోయింది. అట్లా కాంపెన్సేట్ అవుతుంది. ఇంకా ఇంకో తరం వస్తుండొచ్చు, మనం అది కూడా చూస్తుండొచ్చు, చెప్పలేము.
వెబ్ సిరీస్లు పెరిగి షార్ట్ ఫిలిమ్స్లో ఇంకా ఇంకా కొత్త కొత్త
కొత్త కొత్త ఆలోచనలు, కొత్త కొత్త పద్ధతులు.
పద్ధతులు వచ్చి. సీరియల్స్ గురించి చెప్పండి సార్. సినిమాల్లో ఆల్మోస్ట్ బిజీగా ఉన్న టైంలోనే సీరియల్స్ స్టార్ట్ చేశారు కదా.
అవును,
చాలామంది సీరియల్స్ చేయడానికి ఆర్టిస్టులు, మూవీ ఆర్టిస్టులు ఒకానొక స్టేజ్లో అబ్బా సీరియల్స్ అంటున్న సందర్భాలు ఉన్నాయి. మరి మీ ఎక్స్పీరియన్స్ ఏంటి సీరియల్స్లో?
నా ఎక్స్పీరియన్స్ ఏం లేదండి. సీరియల్లో ప్రతి ఆర్టిస్ట్కి స్కోప్ ఎక్కువ ఉంటుంది, యాక్టింగ్ స్కోప్. ఏదైనా డిస్కషన్ ఉన్నా కూడా ఎక్కువ స్కోప్ ఉంటుంది. సినిమా అయ్యేసరికి రిస్ట్రిక్ట్ అయిపోతుంది. ఇది ఇయర్స్ అండ్ అవర్స్, ఇది జస్ట్ అవర్స్.
సంవత్సరాలు సంవత్సరాలు
అవర్స్ అన్నప్పుడు మినిట్స్ ఆలోచించాలి, మినిట్స్ ఆలోచించినప్పుడు సెకండ్స్ ఆలోచించాలి, సెకండ్స్, మినిట్స్, అవర్స్.
అంతే మన పాత్ర ఇంత
ఇది డేస్, మంత్స్, ఇయర్స్.
రోజు కనిపిస్తాం.
అట్లా అది
కానీ షూటింగ్ టైంలో వీళ్ళకి టైమింగ్ వేరియేషన్ ఉంటుంది కదా సార్. మీకు హ్యాపీగా మూవీలో అయితే 6 o'clockకి ప్యాకప్ చెప్పి వెళ్ళిపోవచ్చు, సీరియల్స్కి అయితే చాలా లేట్ అవుతుంది.
లేదండి, అది కూడా ఉంది, దానికి కూడా టైమింగ్ ఉంది. టైం ఏమండి, మనము అడ్డం మీద వెళ్ళి ఒక కూలి వాడిని తెస్తామండి. వాడు మొదలే చెప్తాడు, సార్ 6 o'clock వెళ్ళిపోతా సార్ అంటాడు. వన్ టైమింగ్ అది. వీళ్ళు కూడా మనకు టైం ఫిక్సింగ్ ఉంది, షెడ్యూల్ టైం, షెడ్యూల్ టైం వరకు మనం నిజంగా కూడా ఖచ్చితంగా షెడ్యూల్ ఏది ఉంటుందో అంతవరకు మనం నోరు విప్పకుండా పనిచేయాలి వాళ్ళకి.
ఓకే,
కాల్ షీట్ అంటే కాల్ షీటే కదా, కాల్ షీట్ ఎంత టైం ఉంటుందో ఆ టైంలో మనం పని చేయాలి. నువ్వు ఎంటర్ అయినవో లేదో నీ ఎక్కడో ఇరిటేషన్ తీసుకొచ్చి నువ్వు దాని మీద చూపిస్తే that doesn't make sense.
Being an artist I'm telling, producer ఏదో ఏదో చేసి లాభము ఆశించి చేస్తాం. అది వస్తుందా రాదా అనేది తనకు తెలియదు, మనకు తెలియదు.
అవును.
కొన్ని సందర్భాల్లో రాదు కూడా. కానీ ప్రొడ్యూసర్ డబ్బులు పెట్టి చేస్తున్నప్పుడు వాళ్ళ ఇంటెన్షన్ వాళ్ళకు ఉంటుంది కదా.
సో కాబట్టి మనం వాళ్ళకి Cooperate చేయాల్సి ఉంటుంది.
It's a business. మనము ఆల్వేస్ మన టైం వరకు, వాళ్ళు ఇచ్చిన టైం వరకు కోఆపరేట్ చేయాలి. నీకు ఏదైనా ఇబ్బంది ఉంటే నేను ఈ టైం లోపల వెళ్ళిపోతాను ముందే మాట్లాడుకోవాలి. వచ్చిన తర్వాత ఇంకో గంట ఉంటే పొద్దున్న నుంచి చేయలేదు, నా షార్ట్ తీయలేదు, ఇప్పుడు చేసి, అవన్నీ మాట్లాడొద్దు.
టైం ఇచ్చామంటే time వాళ్ళదే.
You are paid by him, you don't have right to say.
Exactly. Time అంతా వాళ్ళదే కదా! ఇక ఆ డే అంతా.
Time వాళ్ళది కదా, కాల్ షీట్ వాళ్ళు ఇచ్చారు, మనం అప్పుడే ఇరిటేట్ అయితే ఎట్లా?
ఆ డే మొత్తం వాళ్ళదే.
కాదు కదా. వాళ్ళకు క్యాల్కులేషన్ ఉంటుంది, ఎప్పుడు తప్పుతుంది. ఒక ప్రాపర్టీ ఉండదు, ఆ ప్రాపర్టీ దేనికి ఏమైనా తప్పుతుంది.
ఇంతమందిని కోఆర్డినేట్ చేసుకోవాలి.
కోఆర్డినేట్ ఏ రిస్క్ లేనిది ఏది లేదు లైఫ్లో, అన్నీ రిస్క్.
కానీ ఇది రంగుల ప్రపంచం కదా సార్! బయటికి చూడడానికి చాలా అందంగా కనిపిస్తుంది కదా!
అవును అవును.
'జల్సా' మూవీ చేశారు కదా! పవన్ కళ్యాణ్ గారితో మీ ఎక్స్‌పీరియన్స్ చెప్పండి సార్.
నా ఎక్స్పీరియన్స్ అందరితోని, not only Pawan Kalyan గారు, చిరంజీవి గారు, ఆల్ బాలకృష్ణ గారు, రీసెంట్గా బాలకృష్ణ గారితో కూడా చేశాను. ఆల్ అండి, వెంకటేష్ గారు, నాగార్జున గారు, I done with every one.
అవును.
యంగర్ జనరేషన్లో నాకు తెలిసి కపుల్ ఆఫ్ ఆర్టిస్టులు ఉన్నారు. అంటే చెయ్యని వాళ్ళు రామ్ చరణ్ గారితో చేయలేదు ఇంకా.
చెయ్యని ఆర్టిస్టులు చెప్పండి సార్. ఓకే.
అందరితో కాంబినేషన్స్ చేసా. ఒక రామ్ చరణ్ గారు, ఇంకొకరు ఇద్దరు మిగిలిపోయారు.
మీరు వెయిట్ చేస్తున్నారు. ఇప్పుడు చేసిన వాళ్ళతో ఫస్ట్ జనరేషన్ వీళ్ళు చిరంజీవి గారు, మెగాస్టార్ గారు, పవన్ కళ్యాణ్ గారు, వెంకటేష్ గారు వాళ్ళ కాంబినేషన్‌లో చేస్తున్నప్పుడు ఎలాంటి ఎక్స్‌పీరియన్సెస్ ఉంటాయి సార్?
చేశాను.
అంటే వాళ్ళ ఇండస్ట్రీకి ఎప్పటినుంచో ఉన్నవాళ్ళు ప్లస్ చాలా స్ట్రాంగ్ కదా అని.
నేను ఎప్పుడైనా వాళ్ళు ఏంటి అనేది మనం యాక్టింగ్ చేసేటప్పుడు వాళ్ళు ఏంటి అనేది మనం చూడొద్దు, క్యారెక్టర్ ఏంటి అని చూడాలి.
ఓకే.
వాళ్ళు మనకి ఇంటరాక్షన్, వాళ్ళ క్యారెక్టర్ ఏందనేది చూసుకొని మనం ప్రొసీడ్ కావాలి. అంతేగాని ఇప్పుడు వాళ్ళు మెగాస్టార్ మనం చేయగలుగుతాం, చేయలేం, భయం అయిపోతుంది.
భయం ఉంటది. ఇంకప్పుడు క్యారెక్టర్‌కి న్యాయం చేయలేం.
మనకు వచ్చింది అంటే మన అవకాశాన్ని ప్రూవ్ చేసుకోవాలంటే వాళ్ళ ముందే మంచిగా నటించాలి. That is what I feel.
Exactly sir. అదే కదా నిజం.
Every day is learning, ఎవరికైనా లెర్నింగే. ఇప్పుడు పెద్ద పెద్ద వాళ్ళు, I done with Rajinikanth sir, Mohan Lal గారితోని, మమ్ముట్టి గారితోని,
రజనీకాంత్ గారితో.
ఐశ్వర్యరాయ్ రజనీకాంత్ రోబోలో చేశాను.
అదే అందుకే అడిగా సార్, చెయ్యని వాళ్ళ పేర్లు చెప్పండి.
అది చెయ్యని వాళ్ళు ఉన్నారు. నేను ఏమంటున్నా, ఆల్మోస్ట్ చాలా మందితో చేశాను. చాలా పెద్ద పెద్ద డైరెక్టర్స్, శంకర్ గారు, దాసరి గారు, కె రాఘవేంద్ర గారు, మన గుణశేఖర్ గారు, త్రివిక్రమ్ గారు, ఈయన మన అందరితో పేరు సడన్గా పూరి గారు, ఎవరు లేరు, అందరితో అందరితో Different, different
త్రివిక్రమ్ గారు. ప్రతి డైరెక్టర్, ప్రతి పూరి జగన్నాథ్ గారు. Different different experiences face చేశారు.